హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి కూటమి ప్రభుత్వం అయితే వచ్చింది కాబట్టి మనకి పథకాలన్నీ కూడా కొత్త పథకాలు అమల్లోకి వస్తాయి కాబట్టి ఆల్రెడీ 5 పథకాలకైతే ఆయన మొదటగానే సంతకం పెట్టేశారండి. దాంట్లో ఒకటి మెగా డిఎస్సి మీద పెట్టేశారండి. ఇంకోటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద ఆ రద్దు కింద ఒక సంతకం అయితే పెట్టేశారు, అంటే రెండో సంతకం. మూడో సంతకం వచ్చేసరికి 4000 పెన్షన్ కింద సంతకం అయితే చేశారండి. ఇక నాలుగో సంతకం వచ్చేసరికి అన్న క్యాంటీన్లు రీఓపెన్ కోసం సంతకం చేశారండి. ఇక ఐదో సంతకం వచ్చేసరికి స్కిల్ సెన్సెస్ కోసం పెట్టారండి. ఈ 5 సంతకాలు అయితే మొదటగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు పెట్టేశారండి ఆయన. ఇక మనకి రాబోయే పథకాలు అంటే నెక్స్ట్ మళ్ళీ మనకి రిలీజ్ చేయబోయే పథకాలు ఏమంటే ఆగస్టు నెలలో మనకు ఒక 3 పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. అవి ఏంటి అంటే మహిళలకి 1500 రూపాయలు నెలకి అకౌంట్లో వేస్తామని చెప్పారు కదండి ఉచితంగా, అవైతే మాత్రం స్టార్ట్ కాబోతున్నాయండి. ఇక 3 సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తా ఉన్నారు కదండి. అలాగే ఆ 3 పథకాల సిలిండర్లు ఉచితం పథకం కూడా అమలు కాబోతుందండి. ఉచిత బస్సు ప్రయాణం కూడా ఆగస్టు నెలలోనే స్టార్ట్ చేయబోతున్నారని మనకు తెలుస్తుందండి. ఈ 3 పథకాలు కూడా నెక్స్ట్ ప్రాసెస్లో అయితే జరగబోతున్నాయండి. అంటే మనకు ఆగస్టు నెలలో ఈ ప్రాసెస్ అంతా జరగబోతుంది. ఈ 3 పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నారని మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. ఇకపోతే మనకి ఏపీలో వాలంటీర్స్ అయితే రద్దు చేస్తారని చాలామంది భయపడుతున్నారు కదండి. ఆల్రెడీ రాజీనామా చేసిన వారికి అయితే తర్వాత చూస్తాము. ప్రజెంట్ ఇప్పుడున్న వాలంటీర్స్ని అయితే ఎటువంటి విధంగానూ మేము ఉద్యోగంలోంచి తొలగించాం, వారి వృత్తులను అయితే తొలగించము, కంటిన్యూ చేస్తాము అని వారికి అంటే వాలంటీర్ వ్యవస్థలో పనిచేస్తున్న వారందరికీ కూడా గ్యారంటీ అయితే ఇచ్చారండి. మంత్రి నిమ్మల రామానాయుడు గారు నిన్న ప్రెస్ మీట్లో అయితే చెప్పారండి, వాలంటీర్ వ్యవస్థను ఎటువంటి పరిస్థితులను మేము తీసేయము, ఉన్న వాలంటీర్ని కొనసాగిస్తాము, కొత్త వాలంటీర్ల కోసం తర్వాత నోటిఫికేషన్ విడుదల చేస్తాము అని మీడియా ముందు వెల్లడించారండి మంత్రి నిమ్మల రామానాయుడు గారు అయితే. ఈ వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో వారైతే టెన్షన్ పడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఒక గ్యారంటీ అయితే ఇచ్చారండి ప్రస్తుతానికి. ఇకపోతే వాళ్ళకి మాత్రం మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక వాలంటీర్స్ తక్కువగా ఉన్నారు కాబట్టి ప్రజెంటు ఒక్కొక్కరికి 150 ఇళ్ల మ్యాపింగ్ చేసుకునే విధంగా, అంటే 150 ఇళ్ళ కలిపి ఒక వాలంటీర్ని నియమించే విధంగా ప్రస్తుతానికి అంటే కొత్త వాళ్ళని తీసుకునేంత వరకు కూడా 150 ఇళ్లకు ఒక వాలంటీర్ నియమించడానికి అయితే చూస్తున్నారండి. వాళ్ళకి అమౌంట్ కూడా పెంచబోతున్నారు, 10,000 రూపాయలు వాళ్ళకి అమౌంట్ అయితే ఇవ్వబోతున్నారు.
అని తెలిసిందండి మనకి ఇన్ఫర్మేషన్ అయితే. ఇక ఇంతకుముందు 50 ఏళ్ళకి కలిపి ఒక వాలంటీర్ ఉండేవాళ్ళు కదండి. ఇప్పుడు వాళ్ళని 150 ఏళ్ళకి కలిపి ఒక వాలంటీర్గా చేస్తున్నారండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.